అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచి మనకు గతంలోనే విడుదల చేసినా కూడా ఈ డబ్బులు జమ కాకపోవడంతో తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులను విడుదల చేయడంతో కొద్దిసేపటి క్రితం నుంచి మహిళలందరికీ కూడా మనకు ebc నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు, అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు, అంతేకాకుండా మనకు విద్యార్థుల తల్లులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా జగనన్న విద్యా దీవెన డబ్బులు, అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించింది. మీకు ఇక్కడ నేను ప్రూఫ్తో కూడా మీకు విద్యా దీవెన డబ్బులకు సంబంధించి, ఆసరా డబ్బులకు సంబంధించి, ebc నేస్తం డబ్బులు సంబంధించి ఇక్కడ నేను మెసేజ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను వీడియోలో. మీరు వీడియోనైతే చివరి వరకు చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ మనకు చివరి వరకు చూడట్లేదు, కొంచెం చూసి సగం సగం చూసి కామెంట్లు అయితే చేస్తారు, అర్థం కాకుండా ఉంటాయి. మీకు నేను చెప్పడానికి కూడా అర్థం కాకుండా ఉంటాయన్నమాట. అలా కాకుండా మీరు అందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంది వీడియో కింద. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే మనకు పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి షేర్ కూడా చేసేయండి. అప్పుడే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మనకు డ్వాక్రా రుణమాఫీ అంటే వైఎస్ఆర్ ఆసరా అనే పథకానికి సంబంధించి 1284 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన అంటే ఫీజు రియంబర్స్మెంట్ కోసం మనకు 508 కోట్లనైతే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు విడుదల చేసి 4 రోజులు అయితే గడుస్తుంది. 4 రోజుల నుంచి కూడా అక్కడక్కడ కూడా కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ebc నేస్తం అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి కమ్మ, కాపు, వెలగ, బ్రాహ్మణ ఈ కులాల వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ebc నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మొన్ననే విడుదల చేశారు వైఎస్ఆర్ చేయూత మరియు ebc నేస్తం మరియు కళ్యాణ మస్తు పథకాలకు సంబంధించి, అంటే షాదీ తోఫా, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు పథకాలకు సంబంధించి మనకు 1567 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు మొన్నటి వరకు కూడా మనకు వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే పడినాయి, కానీ ebc నేస్తం డబ్బులు అయితే పడలేదు. ఇక ebc నేస్తం కింద ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితం నుంచి కూడా 15,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడతాయి. అలాగే నేను ebc నేస్తం పథకానికి సంబంధించి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఈ డబ్బులు వచ్చిందా లేదా, ebc నేస్తమే కాదు ఇక్కడ వైఎస్ఆర్ ఆసరా గురించి చెప్పాను, అంటే డ్వాక్రా రుణమాఫీ గురించి చెప్పాను, అలాగే జగనన్న విద్యా దీవెన గురించి చెప్పాను, అలాగే మనకు వైఎస్ఆర్ మనకు చేయూత గురించి కూడా చెప్పాను గతంలో. ఇప్పుడు ebc నేస్తం, వైఎస్ఆర్ ebc నేస్తం ఏదైతే డ్వాక్రా రుణమాఫీ, ebc నేస్తం, జగనన్న విద్యా దీవెన పథకాలకు సంబంధించి మీ ఫోన్లోనే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనేది మీకు ఇక్కడ నేను చూపిస్తాను. స్క్రీన్ పైన మీకు వీడియో మీకు డిస్ప్లే చేస్తాను. మీరు ఈ విషయం అందరూ కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి, మీకు డబ్బులు వస్తాయన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడని వారు చాలామంది ఉన్నారు. పాపం చాలా రోజులుగా ఎదురు చూశారు, ఇప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా డబ్బులు పడని వారు చాలామంది ఉన్నారు. ఇక డబ్బులు పడకపోవడానికి రెండు కారణాలు ఉంటాయి. ఆ రెండు కారణాల్లో మొదటి కారణం చూసుకుంటే, ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు కలిగి ఉంటారో వారికి మనకు బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనమాట, ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల డబ్బులు అయితే పడుండకపోవచ్చు. అంతేకాకుండా గతంలో మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇప్పట్లో ఈకేవైసీకి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి మాత్రమే అవకాశం అయితే ఉంది. మీరు ఏ బ్యాంక్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ మీ యొక్క పోస్ట్ ఆఫీస్ కానీ మరొకసారి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు తొందరగా మీకు జమ కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకోవాలనుకుంటే మనకు మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి, ముందుగా మీరు ఇంట్లో కూర్చొని మీరు ఈ వివరాలు తెలుసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని మీరు 1902 నెంబర్కు ఫోన్ చేస్తే ఏ టైంలో 24 అవర్స్ ఇది 1902 నెంబర్కు ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. మనకు ఈ డబ్బులు ఏదైతే మీకు డ్వాక్రా రుణమాఫీ డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే జగనన్న విద్యా దీవెన డబ్బులు పడకుండా ఉన్నా, వైఎస్ఆర్ చేయూత పడకుండా ఉన్నా, ebc నేస్తం పడకుండా ఉంటే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. వాళ్ళకు మీ ఆధార్ కార్డు తీసుకుని ఫోన్ నెంబరు మీరు ఫోన్ చేస్తే 1902కు వారి వివరాలు అయితే చెబుతారు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు.
ఈ విధంగా మీరు అన్నీ కూడా చేస్తే మీకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. కొద్దిసేపటి క్రితం నుంచి అయితే ebc నేస్తం పథకానికి సంబంధించి ఇక్కడ మీరు స్క్రీన్ పైన ఆల్రెడీ మెసేజ్ డిస్ప్లే అవుతుంది, మెసేజ్ కూడా చూస్తున్నారు. ebc నేస్తం పథకానికి సంబంధించి 15,000 అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ebc నేస్తం డబ్బులు, డ్వాక్రా రుణమాఫీ డబ్బులు, మనకు జగనన్న విద్యా దీవెన డబ్బులు అయితే జ్ఞానభూమి వెబ్సైట్లో మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు నేరుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ మీరు జ్ఞానభూమి అని కొడితే వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ వివరాలన్నీ కూడా నమోదు చేసి మీకు ఏ అకౌంట్లో డబ్బులు పడింది, ఇంతకీ డబ్బులు పడిందా లేదా అని మీరు జగనన్న విద్యా దీవెనకు సంబంధించిన డబ్బులను, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు తెలుసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ ebc నేస్తం కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా డబ్బులు కానీ మీరు నేను ఇక్కడ చూపిస్తాను. మీ ఫోన్ అనేది తీసుకోండి, వెంటనే చేతిలో పెట్టుకోండి. మీ ఫోన్ తీసుకుని నేను ఇక్కడ వీడియోలో చెప్పినట్టు మీరు చెక్ చేయండి. మీ యొక్క అంటే ఆధార్ కార్డుకు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబర్కు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు డబ్బులు పడిందా లేదా, పడితే ఏ అకౌంట్లో పడింది, ఏ విధంగా ప్రాసెస్లో ఉందా లేదా అనేది కూడా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మీరు దాన్ని చూసేయండి. చూసే ముందు మీకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి ఉంది, షేర్ చేసేయండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇప్పుడు వీడియో అయితే చూడండి, ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చూడండి. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. NBM application status అని. ఇక్కడ మీకు ebc నేస్తం కావాలి కాబట్టి ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ebc నేస్తం అని కనిపిస్తుంది. ebc నేస్తం క్లిక్ చేసుకోండి. ఇక్కడ సంవత్సరం కావాలి, 2024-25లో మనకు ఈ డబ్బులు అయితే వేయడం జరిగింది. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు చేతిలో పెట్టుకుని ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్లు అనేవి మీరు ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ కొడితే మీకు ఇప్పుడు నేను ఎంటర్ చేయలేదు కాబట్టి ఓటీపీ రాదు. ప్లీజ్ ఎంటర్ ఆధార్ నెంబర్ అంటుంది. ఇక్కడ ఈ విధంగా ఓటీపీ చేస్తే మీకు ఇక్కడ మీ జిల్లా, మీ మండలము, మీ సచివాలయం కోడ్, మీ సచివాలయం పేరు, మీ యొక్క క్లస్టర్ కోడ్, మీ యొక్క నేము, ఫోన్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. మీకు డబ్బులు వచ్చిందా లేదా అనేది ఇక్కడ డీటెయిల్స్ అంటే application number, application date, application status. ఒకవేళ మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే పేమెంట్ డీటెయిల్స్లో ఇక్కడ స్టేటస్ ఉంటుంది, రిమార్క్స్ కూడా వస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫోన్ తీసుకుని ఈ లింక్ అనేది నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి తెలుసుకోండి.